స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్కు గాయమైందా? పుష్ప టూ షూటింగ్లో ఆయన గాయపడ్డారా? చిత్ర యూనిట్ కావాలనే ఈ విషయం దాస్తోందా? ఈ ప్రశ్నలకు అవుననే సమాధానం ఈ పిక్ చెబుతోంది. తాజాగా అల్లు అర్జున్కు సంబంధించిన ఓ పిక్ వైరల్ అవుతుండగా ఫ్యాన్స్ మాత్రం టెన్షన్ అవుతున్నారు. పుష్ప అల్లు అర్జున్ రేంజ్ను పూర్తిగా మార్చేసింది. అప్పటి వరకు సౌత్ ఇండస్ట్రీకి మాత్రమే సుపరిచితులైన బన్నీ పుష్ప సినిమాతో ఇండియా వైడ్గా ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నాడు. ఇక వరల్డ్ వైడ్ ఆయన పరిచయం అయ్యారు. పుష్ప, పుష్పరాజ్ తగ్గేదేలే అనే డైలాగ్ అందరికీ అలా రిజిస్టర్ అయిపోయింది. ఈ సినిమాలో బన్నీ డిఫరెంట్ లుక్లో దర్శనమిచ్చాడు. ఏ సినిమాలో కనిపించినంత మాస్గా కనిపించారు. ఫుల్ ఆన్ డిఫరెంట్గా కనిపించడంతో సినిమాకు ప్లస్ అయింది. పైగా బన్నీ యాక్టింగ్ సినిమాకు హిట్ తెచ్చిపెట్టింది. ఈ తరుణంలోనే పుష్ప టూ కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. దీంతో ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. పుష్పనే సూపర్ హిట్ అంటే ఇప్పుడు పార్ట్ టూ ఎలా ఉంటుందన్న ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. దీంతో చిత్ర యూనిట్ చాలా కష్టపడుతోంది. ప్రేక్షకుల అంచనాలను అందుకోవడానికి ట్రై చేస్తోంది. ఇదిలా ఉంటే ఈవెన్ అల్లు అర్జున్ కూడా చాలా కష్టపడుతున్నాడు. డైరెక్టర్ సుకుమార్ ఆయన ఎలా ఊహించుకున్నాడో అలానే తెరపై చూపిస్తున్నాడు. పర్ఫెక్ట్ టైంలో సినిమాను రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యాడు. ఇవన్నీ పక్కన పెడుతూ షూటింగ్లో అల్లు అర్జున్ గాయపడినట్లు తెలుస్తోంది. అందుకు సంబంధించిన ఓ పిక్ వైరల్ అవుతోంది. అందులో అల్లు అర్జున్ చేతికి బ్యాండేడ్ వేసుకుని కనిపించాడు. దీంతో షూటింగ్లో అల్లు అర్జున్కు గాయమైందనేది క్లారిటీ వచ్చింది. అయితే ఈ విషయాన్ని ఎందుకు బయటకు చెప్పలేదు అనేది ప్రశ్నగా మారింది. ఇదిలా ఉంటే బన్నీకి జరిగిన ప్రమాదంపై ఇప్పుడు అభిమానులు ఆందోళనకు గురవుతున్నారు. బన్నీకి ఏమైందంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక ఈ సినిమా ఆగస్టు పదిహేనుకు రిలీజ్ అవుతుందా లేక డిలే అవుతుందా అనే భయం కూడా పట్టుకుంది. చూడాలి మరి చిత్ర యూనిట్ నుంచి ఎలాంటి క్లారిటీ వస్తుందో.